నీళ్ళు చూసేందుకు నాకైతే చాలా ఇది అనిపించింది. వా ఈ కొండలే, ఈ కొండల్ని ఎక్కలనా, ఈ కొండలని, ఈ గుండలని. ఇది నా వాటర్ ఫాల్స్. కిందికి పోవాలంటే ఈత కొట్టుకొని పోవాలి నువ్వు. హాయ్ నువ్వు ఈరోజు పొద్దుపోకున్నా అంటే నా ఆదివారము ఏడ తిరగలన్నా కూడా డబ్బులు లేవనా, అందుకు దూరం పోరు వద్దులేరా. ఈ పక్క ఏడన్నా అడవులింటికి పోదాము, అన్నోళ్ళకి ఏమన్నా విచిత్రాలు ఏమైనా ఉన్నాయో చూపిద్దామని చెప్పేసి ఈ పక్క కొండలింటి వస్తుందా. వచ్చిన వాళ్ళు గమ్మున ఉంటామా, మీకు చూపించే ఉద్దేశంతోనే వచ్చిండేది. ఏమన్నా కనపడతామని చూద్దాం నువ్వు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోద్దన్నా. అట్లే ఈ వీడియో వస్తే ఒక లైక్ కూడా వేసుకోండి నువ్వు. ఇంకా ఆలస్యం చేయకుండా అడవిలోకి అయితే వెళ్ళిపోదాంనా, ఇంకెందుకు నా ఆలస్యమా. నమస్తే నువ్వు. పోవడం పోవడమే ఏందో చెట్లు కనపడినా పూల చెట్లు, పూలు పెరుక్కొని ఇంటికి ఎత్తుకోమదాంరా. మల్లెపూలు ఏమో అనుకుంటున్నా స్వామి, ఈ మల్లెపూలు కాదు, ఏందో బొచ్చు బొచ్చు ఉంటాయి నువ్వు, పెరిగితే కన్నా నవ్వలు ఎత్తుకుంటాయంట. అట్లా పరిస్థితి చూడండి. పెద్ద అడవి నువ్వు, సింహాలు పులులు ఎలుగుబంట్లు అన్నీ చేస్తాం ఈరోజు. ఎట్లయితే అట్లా కానీ చూడన్నా దట్టమైన అడవి. బా దట్టమైన అడవిలోకి అయితే పోతాడన్నా. పోయే దారి కూడా చాలా అధమానంగా ఉంది నువ్వు. కానీ దూరుకొని గీరుకొని ఎట్లా ఒకటి వేసి ఈరోజు ఏదో ఒకటి చూపించల్లా అని చెప్పి చూడండి. ఏందో నాగదారి చెట్లు అంట, కంపలు గింపలు జోరుగా ఉండే, దీంట్లో కాయలు కూడా లేవు నువ్వు. చూడండి ఎంత పొడుగు ఉండే కంపలు. ఆ విధంగా ముందుకు పోదాందా. బా మధ్యలో పెద్ద ఏరు కూడా వచ్చింది, నా సెల ఏరు. ఇది దాటాలంటే చాకచక్యంగా దాటల్లా, చాకచక్యంగా దాటుతున్నాం చూడన్నా. చాలా పెద్ద కాలువను అది, ఏరు, సెల ఏరు. మేము ఒక తప్పు పని చేసినాంనా, ఏమంటారా, వాటర్ బాటిల్ తెచ్చుకునేది మర్చిపోయినాం నా స్వామి. నీళ్ళు దప్పికైపోతాండాయి, తాగేదానికి ఒక చుక్క నీళ్ళు లేవు. ఈ వారానికి సరిపోయేటట్లు ఏమైనా తెచ్చుకుందాం అనుకుంటే ఏమి తెచ్చుకోలేకపోయినాంనా. అంగిళ్ళు మూసేసినారు. ఎందుకు చెప్తారులేనా, చెప్తా ఉంటే చాలా మంది బాధలు. బా చూడన్నా ఎగబడి పోతాండాము, దిగబడి ఏమన్నా కనపడితే మేలే. ఆహాహాహా, దేనికోసం రా ఈ వేట అంటారా, పులి కోసం నువ్వు. చిరుత పులి కనపడుతుందేమో అనే ఒక ఉద్దేశంతో పోతాండాము దట్టమైన అడవిలో. అబ్బా పెద్ద బండ కూడా కనపడి నువ్వు. ఈ బండ మీద టెంట్ వేసుకుందాం అనుకుంటే మేము టెంట్కి ఏం తీసుకొని రాలేదు నా. రిచ్గా ఎండ అయితే దంచి కొడుతుంది నా. నీళ్ళ కోసం వేట అయితే చేస్తున్నాము. నీళ్ళు ఎక్కడ కనపడితే ఖచ్చితంగా కాలువ నీళ్ళు కానీ తాగేసేదేనా, అట్లా అయిపోయింది కథ. ఇక్కడ మానవ అనుజడ ఏం లేదు నువ్వు, మానవులు మానవుల మనుగడ కూడా ఏం లేదు నా ఈ అడవిలో. దట్టమైన అడవి, అడవి ప్రాంతం. నీళ్ళు చూసేందుకు నాకైతే చాలా ఇది అనిపించింది నువ్వు. ఇంక ఈ నీళ్ళన్నీ తాగేస్తాం ఎట్లయితే అట్లా కానీ అని. చూడండి నీళ్ళు బాగా స్వచ్ఛంగా ఉన్నాయి నువ్వు. అడవిలో ఇదో ఇట్లా పోవాలి నా అడవిలో ఏం అట్లా ఏమన్నా కనపడుతుందేమో. రిచ్గా కోతులు ఉన్నాయి నా జోరుగా. పాపం కోతి చూడన్నా, బాగా తగిలించుకునిందా పాపము, తీద్దామంటే వెళ్ళిపోయి బర్రని. చూడండి నీళ్ళు, ఈ నీళ్ళని కూడా దాటల్లా రిచ్గా. బా దాటాలంటే భయం అవుతుంది నా, జాడ జారుతాయని. నీళ్ళల్లో మునిగి అట్లా పోదాం రిచ్గా. బా బా అసలు మానవులు పోయేదానికి కూడా అడుగు జాడలే లేవు నువ్వు, అంత మంచి పెద్ద అడవి ఇది. బా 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 ఓయమ్మా, అడుగు వేసి అడుగు తీసి అడుగు వేయాలంటే భయం అవుతుందినా. విష సర్పాలు సంచరించే ప్రదేశం నువ్వు. అమ్మా ఇదేందినా, ఓయమ్మా అంతా రాళ్ళు రప్పలు రప్పలు రాళ్ళ మధ్యలో నుంచి జలప్రవాహం. పా ఏమి జలప్రవాహం నా స్వామి. ఆదివారం ఎందుకు వచ్చినాము, ఎక్కడికి పోతున్నాము, ఏం చేస్తున్నాము ఏం అర్థం కావడం లేదన్నా. నీళ్ళ శబ్దం మాత్రం వస్తుంది, నీళ్ళు మాత్రం పుష్కలంగా తాగినాము. ఎట్లా పోవాలో దిక్కు తెలియని పరిస్థితిలో పోతాన్నాము. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నామునా, మీరు ఇష్టపడి ఒక లైక్ వేసుకొని అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే చాలా హెల్ప్ చేసినట్టుంటుంది. చూడండి ఏమున్నాయి నీళ్ళు చెడగారుతాండాయి. అబ్బా అబ్బా కొంగ చూడన్నా దీర్ఘంగా ఆలోచిస్తుంది, ఎవర్రా మా ప్రదేశంలోకి నువ్వు వచ్చినావు అని చెప్పి రిచ్గా. చూడన్నా ఈ బొక్కలో దూరు వలన, ఈ బొక్క రంధ్రం, ఈ రంధ్రంలో బంధ్రం. ఓయమ్మ అడుగు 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 అడుగున ఆటంకాలేనా. ఇక్కడ మనుషులు పోయినట్లు ఆనవాళ్ళే లేవునా. ఏమంటే ఏమున్నాయి నీళ్ళు, నీళ్ళు మాత్రం భారీగా ఉన్నాయి. నీటి కోసం తహతహలాడుతుంది, నీళ్ళేమో వచ్చేసినాయినా. ఇంకా అక్కడికి ఎట్లా పోవాలో ఏమో అర్థం కాకుండా ఉంది. ఎట్లా ఒకటి పోవడం మాత్రం పోతాం నా ఖచ్చితంగా. అడవి ఆదివారం పొద్దుపోక మాకు ఓపిక ఎంత దూరం ఉందో అంత దూరం పోతాంనా. రిచ్గా ఏమన్నా ఒకటి కనపడతాయో కనపడవో చూద్దాము. పొద్దుపోకుండా అంటే మన పొద్దుపోక ఛానల్లో ఒక వీడియో పెట్టి అన్నోళ్ళ దగ్గర మెప్పు పొందుదామని చెప్పేసి అడవులింటి వచ్చినాం నా స్వామి. విష సర్పాలు ఉంటాయేమో అని చాలా అంటే చాలా భయంగా ఉంది నా. సర్పాలు అంటే ఎందుకు పోవాలి రా పక్క అంటారా, ఏదోనా మీరు సపోర్ట్ చేస్తారని ఒక ఆశతో వచ్చినామన్నా. చూడన్నా అసలు మానవులు వినట్లుండదేమన్నా ఇక్కడ చూస్తా అంటే. బా ఒగో గుండు ఒగో బండ దాటుకుంటూ దాటుకుంటూ ఆహాహాహా ఇక్కడికైతే వస్తుందినా. అమ్మా అంత జలపాతం ఎక్కడి నుంచి గంగమ్మ ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో నాకైతే అర్థమే కావడం లేదు. నువ్వు దీని ఎంత దూరం పోతుందో, మా వల్ల ఎంతైతే అంత దూరం పోతాం నా ఖచ్చితంగా. ఇది యాటి నుంచి వస్తుందో మాకు ఒక కాన్సెప్ట్ దొరికింది రిచ్గా. ఈ నీళ్ళు యాటి నుంచి వస్తాయో చూసుకోవాలా, మా ఎన్నోళ్ళకి మా ఎక్కువలకి చూపించల్లా అని చెప్పేసి ఓయమ్మ గసపోసుకుంటా కింద పడి మింద పడి పోతా ఉన్నాంనా. బా ఈ ఎండకి మొగమంతా ఇదే అయిపోయింది నా, కొంచెం వాటర్ వాష్ చేసుకుందాం మొగాన్ని. చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు, బా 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 భలే స్వచ్ఛంగా ఉన్నాయినా అమ్మా, భలే చల్లగా ఉన్నాయినో నీళ్ళు, కూలింగ్. మా ఇట్లా పోతే ఏదో పెద్ద గృహ ఉన్నట్లుంది. నువ్వు రోడ్డు చూడండి, రోడ్డే లేదు, కటకట పటపట అంటాండి అది. కానీ ఇట్లే పోతాంనా, ఏమవుతుందో చూద్దాం. ఓయమ్మా ఓరే నాయనా, ఆ గుండ్లు అయితే ఎక్కుదాంనా, పరిస్థితిని అనుకూలిద్దాము. వా ఈ కొండలే, ఈ కొండల్ని ఎక్కలనా, ఈ కొండలని ఈ గుండలని ఎక్కుతా ఎక్కుతా చిన్నగా ఎక్కుతా, అంతా దైవరహస్యం. దేవుని మీద భారం వేయడము, పోతా ఉండడము. మా ఎన్నోళ్ళ మీ ఆశీర్వాదం కూడా కావాలన్నా మాకు. ఎక్కడ పోయినా కూడా ఏం కాకుండా క్షేమంగా ఇంటికి చేరాలని చెప్పి ఆశీర్వదించండి నా, ప్రార్థన చెయ్యండి నా. ఎట్లా పోవాలో దిక్కు తెలియని పరిస్థితిలో మధ్యలో రాళ్ళ మీద అయితే నిలబడిపోయినాము. ఎట్లెక్కల్లా ఎట్లా పోవాలా, ఏంది కథ, ఎందుకు వచ్చినాము అర్థమే కాకుండా ఉంది నా. వీడియో తీస్తా ఎక్కలేకపోతాను నువ్వు, ఎందుకంటే వాళ్ళ పక్కల పడే ప్రమాదం ఉంది కాబట్టి ఒక్క సెకండ్ నా పైకి ఎక్కేసి మళ్ళీ అట్లే ఎక్కేస్తాను నువ్వు, ఏమైతే అది కానీ అదే శబాష్రా రామన్న, నన్ను నేనే అనుకుంటాండా రిచ్చుగా. అబ్బా ఆడు కూడా ఎవరు చూడండి నువ్వు, మొత్తము దట్టమైన అడవి. ఇది ఎక్కడ్రా అడవులు అంటాండవు, ఇది అంటాండవు, ఏమి అని అర్థం కావడం లేదా అని చెప్తాను రా. ఇది మన మదనపల్లికి అతి సమీపంలోనే ఉండేది నువ్వు స్వామి. ఆ అడవి పేరు సస్పెన్స్నా? సస్పెన్స్ అది ఎందుకు చెప్తారంటారా? లేదు నా స్వామి, మీ దగ్గర దాచేది ఏముంది, కొల్లబైరు వాటర్ ఫాల్స్ వెనకాల నా స్వామి, వాటర్ ఫాల్స్ వరకే తెలుసు. ఆ పక్క కూడా ఎంత మంచి ప్లేస్ ఉందని మీలో ఎంతమందికి తెలుసు నాకు తెలియదు నా. చూడండి ఆయన మా పెద్దన్న పెద్దాపురం పెద్దరాజు పెద్దగా పోయి నిలబడుకున్నాడు. ఎట్లా పోలో తెలియలా. అమ్మా ఎట్లా ఒకటి వెళ్ళిపోతాం, ఇట్లా ఎక్కలంట. అబ్బా పెద్దల మాట సద్దన్న మూట. పెద్ద పెద్ద గృహాలు కూడా ఉన్నాయి నువ్వు, ఎలుగుబంట్లో సెద తీరే ప్లేస్లు అంటే ఇవి. ఓయమ్మా చూడన్నా, ఏమన్నా కనపడుతుందేమో, చూసేంత మనుషులు ఏమన్నా ఉండారేమో చూడన్నా. అబ్బా ఎంత పెద్ద అడవినా, ఒక కుందేలు కూడా కనపడలేదు నువ్వు.
అమ్మా నన్ను ఏందో ముందర వాటర్ ఫాల్స్ శబ్దం వస్తుంది, పోయి చూద్దాం దాని పరిస్థితి. ఎవరు వచ్చినట్లు కూడా ఉన్నారు, అరుస్తున్నారు. వా ఇక్కడంతా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం రిచ్గా. ఓయమ్మా ఎవరినైనా ఏడట్లా నా దిగేది, ఎట్లా ఒకటి దిగుతాంనా, దిగకపోతే కుదిరేటట్లేదు. చూడండి ఈ కిందికి దూరల్లా ఇక్కడ చాలా మంది వచ్చినట్లున్నారు. చూద్దాము. అది చూడండి ఈతలు కొడుతున్నారు. పెద్ద మర్రి చెట్టు కూడా ఉందినా. చూడండి మర్రి చెట్టు తొర్ర. ఓయమ్మ అబ్బా వాటర్ ఫాల్స్ దగ్గర పోదాంనా చూద్దాము. ఇట్లయితే పోయారు, ఆస్కారం పాస్కారం ఏం లేదు. ఇదంతా ఎక్కువ వచ్చినాము రిచ్గా పైనుంచి. ఆహా ఏడప్ప వాటర్ ఫాల్స్ ఏం లేదులే, చూసినాం మస్తుకు. చూడండి ఇది నా వాటర్ ఫాల్స్. కిందికి పోవాలంటే ఈత కొట్టుకోని పోవాలి నువ్వు. నడా ఇది. అది చూడండి నా వాటర్ ఫాల్స్ చిన్న కడతాండే నీళ్ళు చెడకారుతాండాయి. పోవాలంటే పోలేకపోతున్నాము. లాస్ట్కి దట్టమైన అడవిలోకి అయితే వచ్చేసినాం. మాకైతే పులి పిల్ల కాదు కదా, పిల్లి పిల్ల కూడా కనపల్లా. కొంచెం డిసప్పాయింట్ అయిపోయేసి ఇంకా సార్లేరా, ఇంకా ఆ పక్కకైతే పోలేము. చూడండి పోయి ఆస్కారం అంటే ఖచ్చితంగా పోయేవాడిని నేను, లేదు అని చెప్పేసి వీటితో ముగిచ్చేద్దాంరా అన్నోళ్ళు వాటర్ ఫాల్స్ చూసేసినారు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటానన్నా. అట్లే ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. అంతవరకు నమస్కారం. నువ్వు.